ఓం నమః శివాయ. శ్రీశైల మల్లికార్జున మేడారం సమ్మక్క సారక్క చిలుకూరు బాలాజీ స్వామి ఓం నమః శివాయ. డిసెంబర్ నెల 8వ తారీఖు 14 తారీఖు వరకు ఎట్లా ఉంది అనేది జ్యోతిషం. పేరు బలం మీద ఎట్లా ఉన్నది ఈ జ్యోతిషం వింటే మీకే అర్థమవుతుందండి. ఈ నెల ఎట్లా ఉంది, మళ్ళీ ముందు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, మీ జ్యోతిషం మీరు వినండి, మీకు తెలుస్తుంది. చిలక జోస్యం అంటే ఆ కాలంలో ఉంది, ఇప్పుడు ఉంది, ఇక ముందు గుడుక ఉంది. చిలక జోస్యం అంటే నిజం ఉందండి, నమ్మండి, వినండి. 12 రాసుల మీద ఏ రాశి మీద గురుబలం ఎంత ఉంది, ఏ రాశి మీద శని బలం ఎంత ఉంది చెప్తా వినండి. చిలకమ్మ, మకర రాశి వాళ్ళ శాస్త్రం ఎట్లా ఉంది, మకర రాశి వాళ్ళ భవిష్యవాణి ఎట్లా ఉంది, మకర రాశి వాళ్ళ గణిత ఎట్లా ఉంది? తీ చిలకమ్మ, తీ మకర రాశి వాళ్ళ భవిష్యవాణి, మకర రాశి వాళ్ళ జ్యోతిష్వాణి తీ చిలక. మకర రాశి వాళ్ళకి సాక్షంగా బాలాజీ దేవుడు, జగన్మాత సమ్మక్క సారక్క ఇప్పుడు ఉంది. ఫస్ట్ ఇప్పుడు జనవరి తర్వాత జనవరి నెలల లాస్ట్కి ఉంది అమ్మవారు జాతర, సమ్మక్క సారక్క జాతర. 2 సంవత్సరాలు ఒకసారి జాతర. అంత పెద్ద జాతర ఎక్కడ కాదండి, వెళ్ళి రావాలి, చాలా మోక్షం. ఆ గద్దె పూజ చేసుకుని వస్తే, ఆ గద్దెకు నమస్కారం చేసి వస్తే నీ ఇంటి మీద ఉన్న దరిద్రం, నరదృష్టి అయినా కానీ, ఇంటి లోపల బరకత అరకత లేకున్నా కానీ, మనసు శాంతం లేకుండా కానీ, ఎన్నో విధాలు ఉంటే అన్ని విధాలుగా కాపాడే తల్లి సమ్మక్క సారక్క. ఒకసారి మీరు పోయిరండి, చాలా మంచి జరుగుతుంది, జయం జరుగుతుంది, లాభం ఉంటుంది. ఈ రాశి వాళ్ళు ఒకరి మీద, ఈ మకర రాశి వాళ్ళు ఒకరి మీద ఆధారం పడి నడవరు, వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారం పడి నడవరు. మనం కష్టం చేయాలి, మనం అన్నం తినాలి, మన లెక్క ప్రకారం మనం నడవాలనుకుంటారు కానీ ఎవరి మీద ఆధారం పడి అయితే నడవరు. కొన్ని రోజుల నుంచి ఎంత చేసిన గుడక అంత గుడక బరకత లేదు, మస్తు సంపాదిస్తుండ్రు, ఎట వచ్చిన పైసా అటైపోతుంది, ఇక్కడ శాంతం లేదు, ఇక్కడ బరకత లేదు, ఇక్కడ పని చేసినా కానీ ఓపిక లేదు, ఏది ఎక్కడ కాకుండా అయిపోతుంది. దేని వలన? ఇంట్లో ఏదో మర్చినమా, లేకపోతే ఏదైనా పూజా పురస్కారం మర్చినమా, లేకపోతే దేవుళ్ళకి మనం చేసేది మర్చిపోయినామా, 12 రకాలు ఆలోచిస్తుండ్రు. కానీ కరెక్ట్ కాదు. ఈ సంవత్సరం పోవాలి. డిసెంబర్ పై జనవరి వచ్చిందనుకోండి, చాలా మంచి కలిసి వస్తుంది. ఈ మకర రాశి వాళ్ళకు గురుబలం చాలా మంచిగా తిరుగుతుంది. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు లెక్కే అవకాశం వస్తుంది, చేపెట్టిన పని కలిసి వస్తుంది, రాజా బతుకుతారు, ఏడపైన కానీ గెలుస్తారు. ఈ మకర రాశి వాళ్ళ మరొకటి ఏముందంటే మాత్రం, ఈసారి మీరు ఇల్లు కట్టాలనుకున్నా సరే, కట్టలేకున్నా కానీ కట్టిన ఇల్లు కొనాలనుకున్న వాళ్ళు ఏం చేయాలంటే ఎంత 10 రూపాయలు ఎక్కువ పడ్డా పర్వాలేదు కానీ మంచి వాస్తు ప్రకారం ఇల్లు కొనాలి. వాస్తు ప్రకారం ఉన్న ఇల్లు కొనాలి. రెండోది, అందులో ఇల్లు ఇంటి లోపలైనా కానీ బయటైనా కానీ వాస్తు ప్రకారమైన కానీ ఇంట్లో అయినా కానీ దేవస్థానం ఎక్కడ పెట్టాలి, వాస్తుమూరు మెట్ల పట్టుగా రావాలి, ఆ సూర్యకిరణాలు ఎక్కడ పడుతున్నాయి, సూర్యభాగానికి ఇల్లు ఎట్లా ఉంది అనేది కొంచెం బ్రాహ్మణుకైనా ఎవరికైనా తెలిసిన వాళ్ళకు తొలుకొచ్చి ఇంటికి సరిగా చూపించుకొని తీసుకోవాలి. ఎందు గురించి అంటే అండి, ఇల్లు మాటి మాటి కొనం, ఒకటేసారి కొంటాం. ఒక్కసారి కొన్న తర్వాత ఎక్కడో వాయుమూల అది ఇది అది ఈశాన అది ఏదో 12 పెట్టుకొని మీరు ఆ ఇంట్లో పోయి ఉన్న తర్వాత మనసు శాంతం లేకుండా, ఆ ఇంట్లో పోయి ఉన్న తర్వాత తిన్నానం పైకి పడకుండా, ఆరోగ్యం సరిగా ఉండకుండా, తిన్నది పనుకున్న తర్వాత ఉలికి పడడం, ఏదేదో ధ్యానం రావడం, కలలు పడడం, మనసు శాంతం లేకపోవడం, 12 ఉంటాయి, 1,90,000 ఉంటాయి. ఇల్లు అన్న తర్వాత ఇల్లు గోపురం, గోపురం అంటే సామాన్య మాట కాదు. ఇల్లు కరెక్ట్ చూసి కొనాలి, లేకపోతే వాస్తు ప్రకారం కరెక్ట్ కట్టాలి. అప్పుడు ఇల్లు అప్పుడు పనిచేస్తుంది, చాలా బాగుంటుంది. మళ్ళీ ఒకటి ఏముందంటే మాత్రం కొన్ని రోజులు అవుతుంది, కొంచెం మనసు శాంతం లేకుండా నడుస్తుండ్రు ఈ ఇంటి లోపల. మీరు మకర రాశి వాళ్ళు మీరేం చేయాలంటే కొంచెం తొందరపడకుండా నిదానంగా ఆలోచించండి, అంత జయమే జరుగుతుంది. ఈ మకర రాశి వాళ్ళకి ఎవరికైనా సమయం పడితే, ఆపద పడితే ఇంట్లో 10 రూపాయలు లేకున్నా పర్వాలేదు కానీ ఎవరి దగ్గరైనా పోయి ఇంత అప్పు తీసుకొచ్చి తీసుకోయామని ఇస్తారు. ఎవరికైనా టైం పడితే రాత్రి అనకుండా పగలనకుండా ఎంట పోతారు. మీ సమయానికి మీ టైంకి మీకి ఎవరు రారు. ఇచ్చిన 10 రూపాయలు కూడా తిరిగి రావు. నమ్మి ఎవరికన్నా మకర రాశి వాళ్ళు ఎవరన్నా నమ్మి ఇచ్చిండ్రు అనుకోండి 10 రూపాయలు, వాళ్ళు తీసుకునేటప్పుడు మంచిగా నగుమూసుకుంటా మంచిగా తీసుకుంటా, ఇచ్చేటప్పుడు పెద్ద కొట్లాట పెట్టుకొని ఇస్తారు. ఉల్టా పల్టా మాట్లాడతారు. అరే నీకు ఇచ్చింది కరెక్ట్ కదా రా, మరి ఇట్లెందుకు చేస్తున్నావు అమ్మా, ఇది కరెక్ట్ కదా మరి ఎంత ఒప్పి చెప్పినా తాడు తూరుతా అంటారు. దునియాలో నీ ఇచ్చిన అప్పు వచ్చి కత్తి గొంతు మీద పెట్టినట్టు పెట్టినో నీవే అనవసరమైన మాట మాట్లాడతారు. అప్పుడు నీ బాధ మీరు బాధపడవలసి వస్తుంది. ఏమిదిరా నేను చేసింది ఏమిటిది, నేను అన్నది ఏమిటిది, వాళ్ళు మాట్లాడేది ఏమిటిది అని బాధపడతారు. అది కరెక్ట్ కాదు. జ్యోతిషం ప్రకారం చెప్పాలంటే మాత్రం మీరు శ్రీశైల మల్లికార్జున స్వామికి నమ్మిండ్రు, ఆ దేవునికి ఈ మకర రాశి వాళ్ళకి ఆ స్వామికి బంధం ఏముందో కానీ మీరు ఒక కొంచెం అయస్కంతం అతికినట్టే అతికిండ్రు ఆ స్వామికి. శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం చేసుకుని రండి. సాక్షంగా జ్యోతిర్లింగం అది ఒకసారి చూస్తే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనుకున్న స్థానం శ్రీశైలం. వెళ్ళండి, జయం జరుగుతుంది. ఇంట్లో ఏదన్నా పనులు ఆగి ఉంటే అవి జరుగుతాయి. పైమెట్టు లెక్కుతారు, రాజా బతుకు బతుకుతారు. నాకు ఇంకెప్పుడన్నా వినాలనుకుంటే ఒకసారి గవ్వలేస్తాం. ఓం నమ శివాయ. బాబా 8 గవ్వలు చాలా మంచి గవ్వలు పడ్డాయి. ఈ మకర రాశి వాళ్ళకి ఆదాయం 8, యాయం 14, రాజపూజ ఫలం 4, అవమానం 5. అంటే గురుబలం బాగుంది. గురుబలం బాగుంది కానీ అది ఏది సరిగా కలిసి వస్తలేదు, జర మనసు శాంతం ఉండలేదు, చేపట్టిన పని కలిసి వస్తలేదు కదా. అంత లాభమయ్యే టైం దగ్గరకు వచ్చింది. శ్రీశైల మల్లికార్జున దర్శనం చేసుకోండి. ఈ కొత్త సంవత్సరం కూడా వస్తుంది, పైమెట లెక్కేది కూడా ఉంది. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు ఫోన్ చేయండి. ఫోన్ చేసిన తర్వాత నీ మనసు అనేది డౌట్ క్లియర్ చేసేస్తా. నమస్కారం.